బావా నువ్వు దీన్ని నమ్మావో ఇప్పుడు ఏం చేసిందో చూసేవా బావా మనకి ఎంత నమ్మకం ద్రోహం చేసిందో చూడు బావా నేను ముందు నుంచే చెప్తున్నాను ఎవరిని కూడా అతిగా నమ్మకూడదని ఇప్పుడు చూడు ఏమైందో చూసావా బావా మన ఇంట్లో ఈ మనిషి దొంగతనం చేసింది బావా అని అపూర్వ అంటూ ఉంటుంది చెప్పు బావా దీనికి ఏ శిక్ష వేస్తావో నువ్వే వెయ్యి బావా అసలు ఇలాంటి మనిషి ఇలా చేయడం ఏంటి బావా నాకేం అర్థం కావటం లేదు అయితే పోలీసులను పిలిస్తే సరిపోతుంది అని ఒక ఆవిడ చెప్పగానే పోలీసులు ఇంటి దాకా రావడమా ఇంట్లో అడుగు పెడితే ఈ ఇల్లే విలువ లేకుండా పోతుంది లేదు ఈ పవిత్రమైన ఇంట్లో పోలీసులు అడుగు పెట్టడానికి వీల్లేదు అవును కానీ భూమిని చూస్తుంటే మాత్రం అలా అనిపించట్లేదు భూమి తప్పు చేయదు ఎందుకంటే భూమి కుటుంబం కోసం ఎంతలా చేసిందో మనందరికీ తెలుసు కదా అలాంటి భూమి అలా ఎందుకు చేస్తుంది ఒక్కసారి మీరైనా ఆలోచించండి అని అనగానే చరచంద్ర అలానే కోపంగా చూస్తూ ఉంటాడు లేదు బావా తను దొంగతనం చేసింది బాబా కళ్ళ కట్టినట్టుగా సాక్ష్యం కనిపిస్తుంటే తను చేయలేదని అంటే ఎలా నమ్ముతాం బాబా చెప్పు బావా తనకి ఏ శిక్ష వేస్తావో నువ్వే వెయ్యి బాబా అసలు నేను ఎంత నమ్మానో నిన్ను నెత్తును పెట్టుకున్నాను మీ ఇంట్లో మహారాణిలా ఉండాలని అనుకున్నాను కానీ నువ్వు నాకు సరైన బుద్ధే చెప్పావు ఎందుకంటే దొంగతనం చేసి నన్ను కూడా అందరి ముందు విలువ లేకుండా చేశావు కదా నిజం చెప్తున్నాను నేను ఈ దొంగతనం చేయలేదు అసలు నీతో మాట్లాడటం వేస్ట్ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో నిజంగా అమ్మ మీద ఒట్టి వేసి చెప్తున్నాను నేను ఈ దొంగతనం చేయలేదు చనిపోయిన నా శోభ మీద ఒట్టి వేసి చెప్పే అంత అర్హురాలు మాత్రం నువ్వు కాదు ఎందుకంటే అదే మాటలు చెప్పి నన్ను నమ్మించావు తండ్రి లాంటి వాణ్ణని అంటే నువ్వు నా కూతురు లాంటి దానివని అనుకున్నాను ఈ పిచ్చిది అమ్మ లేకుండా నా శోభని అమ్మ అనుకుంటుంది ఇది ఎంత మంచిదో అని అనుకున్నానే కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అసలు నేను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటూ తన బ్యాగ్ని తీసుకుని నేల కొడతాడు నిన్ను నేను ఇక్కడ ఉండనివ్వను వెళ్ళిపో మర్యాదగా చెప్తున్నాను వెళ్తావా లేదా అని అంటూ ఉంటాడు వెంటనే బాధగా దీనంగా భూమి చూస్తూ ఉంటుంది ఇక అప్పుడు చరచంద్ర కోపంగా మెడపట్టుకుని గెంటే పోతూ ఉంటాడు ఇది మాత్రం ఇంట్లో నుంచి ఎప్పటికీ అడుగు పెట్టనే పెట్టద్దు అని అంటూ ఉండగా అదే సమయానికి ఆగండి ఆగండి మామయ్య భూమి తప్పు చేయలేదు అసలు ఈ దొంగతనమే చేయలేదు అని చెర్రి అనగానే ఏంటి ఏంటి చెర్రీ ఏమంటున్నావు భూమి దొంగతనం చేయకపోవడం ఏంటి తన బ్యాగ్లోనే కదా డైమండ్ నెక్లెస్ కనిపించింది మరి భూమి దొంగతనం చేయలేదని ఎలా అంటావు చెర్రి అంటే ఎవరు చేశారు అని అంటూ ఉంటే ఆ దొంగతనం చేసింది నేనే అని అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చెర్రి వైపు చూస్తూ ఉంటారు ఏంటి దొంగతనం చేసింది నువ్వా ఏం మాట్లాడుతున్నావురా అని మేరా అంటూ ఉంటుంది లేదు బాబా ఖచ్చితంగా భూమిని వెనక్కి వేసుకుని వస్తున్నాడు భూమిపై మింద పడకుండా ఉండాలని వాడి మీద వేస్తున్నాడు అయినా ఈ ఇంట్లో వాడి దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది బాబా ఖచ్చితంగా భూమియే దొంగతనం చేసింది బాబా అని అపూర్వ అంటూ ఉంటే ఇక చరచంద్ర శరీర శరీరవపు చూస్తూ ఉంటాడు నిజం చెప్పు అయినా నీకేం అవసరం నువ్వు ఎందుకు తీస్తావు చెప్పరా నువ్వు డైమండ్ నెక్లెస్ ఎందుకు తీస్తావు ఎందుకంటే ఆ సైకిల్ మీద వెళ్తుంటే అందరూ నన్ను చీప్గా చూస్తున్నారు పెద్ద బండి కొందామని ఆ నెక్లెస్ తీశాను పైగా మరి నెక్లెస్ తీస్తే భూమి బ్యాగ్లకి ఎలా వచ్చింది నువ్వు ఏదో ఒక చోటున పెట్టాలి కదా భూమి బ్యాగ్లో అయితే ఎవరికి అనుమానం రాదని భూమి బ్యాగ్లో వేశాను కానీ ఇలా దొరుకుతుందని అనుకోలేదు లేదు బావా వీడు అబద్ధం చెప్తున్నాడు బావా ఎందుకంటే భూమి దొంగతనం చేస్తే అందరూ భూమిని అవమానపాలు చేస్తారని చెర్రి అలా అనుకుని అలా చేస్తున్నాడు బాబా ఖచ్చితంగా భూమియే దొంగతనం చేసింది అని అంటూ ఉంటే ఏంట్రా చెర్రి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా అవునమ్మా నిజం చెప్తున్నాను నాకు బండి కావాలి అయినా నువ్వు ఎప్పుడూ అడగలేదు బండి కావాలని మీ మామయ్య ఒక్క మాట చెప్తే మీ మామయ్య కొని కొనివ్వడా అని అపూర్వ అనగానే చెప్పాను కానీ ఇప్పుడు ఎందుకు అని అంటున్నారు కదా అందుకే ఇలా అయినా నాకు పెద్ద బండి వస్తుందని ఇలా చేశాను అని అనగానే అప్పుడు వెంటనే చరచంద్ర కోపంగా చెర్రీ వైపు వెళ్తూ ఉంటాడు ఏమండి ఆగండి అనే విధంగా అపూర్వ అంటూ ఉంటే రే నేను ఎలా తలెత్తుకుని నేను మళ్ళీ భూమి ముందు తిరగాలి నువ్వు చేసిన అవమానానికి నేను భూమిని బాధ పెట్టే మాటలు మాట్లాడాను అని అనకూడని మాటలు కూడా అన్నాను తలెత్తుకుని రేపు భూమి ముందు ఎలా ఉండాలి ఎందుకురా ఇలా చేశావు అని అంటూ చంప పగలగొడతాడు అప్పుడు వెంటనే చేరి షాకింగ్గా చూస్తూ ఉంటాడు చరచంద్ర మాత్రం భూమి దగ్గరికి వచ్చి అమ్మ నన్ను క్షమించమ్మా నేను పెద్ద తప్పు చేశాను ఏంటి నాన్న మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి మీరు పెద్దవారు అయినా దొంగతనం చేశానని అనుకునే అన్నారు కదా లేదమ్మా నేను అలా మాట్లాడకూడదు అయినా మీరు వరాయి వారన్నా చెప్పండి నాన్న బయట వాళ్ళంటే బాధపడతాను ఇంట్లో వాళ్ళంటే సర్దుకుపోతాను అమ్మ నాన్నలంటే అనే హక్కు కూడా ఉంటుంది కదా నాన్న అని అనగానే నిజంగా అమ్మ నీది చాలా గొప్ప మనసు ఏ కన్నదో తెలియదు కానీ నీ మనసు మాత్రం చాలా మంచిదమ్మా నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న నేను దొంగతనం చేయలేదని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకున్నారు నువ్వు చెప్తూనే ఉన్నావమ్మా కానీ నేనే నువ్వు దొంగతనం చేసావని అంటూ ఉన్నాను అయ్యో పర్లేదు నాన్న మీరే కదా నీలాంటి మంచి గుణం కూడా ఇలా అందరికీ ఉంటుందా అమ్మ ఎక్కడో ఒక చోట ఉంటుంది అమ్మ లేదు కదా నాన్న మీరు నాకు నాన్నగా ఉన్నారు కదా చాలు నాన్న ఇకపైన నేను మీ నాన్న నేనమ్మా అంటూ వెంటనే గుండెలకి హత్తుకుంటాడు అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు నిజంగా అమ్మ నీ మనసు మాత్రం చాలా గొప్పది నాన్న మీ మనసు కూడా చాలా మంచిది నాన్న అయినా మీకు ఇప్పటికైనా తెలిసింది కదా నాన్న అంతే చాలు నాన్న అప్పుడు వెంటనే చరత్చంద్ర భూమి బ్యాగ్ని కింద పడేస్తాడు కదా ఆ బ్యాగ్లో ఉన్నవన్నీ కూడా అలా పెడుతూ ఉంటే నాన్న మీరు సర్దడం ఏంటి నాన్న నేనున్నాను కదా అయినా ఇంకేంటి సంగీత్ అయిపోయింది డ్యాన్స్ చేసి అసలే అలిసిపోయి ఉన్నారు త్వరగా వెళ్ళి భోజనం చేయండి నాన్న లేదమ్మా నువ్వు వడ్డిస్తేనే నేను తింటాను అయితే పదండి నాన్న అంటూ వెంటనే వెళ్తూ ఉంటారు కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో శోభాచంద్ర రూమ్లకి భూమి వస్తూ ఉంటుంది అలానే శోభచంద్రను చూస్తూ ఉంటే చరచంద్ర అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటున్నా అంతలో చెర్రి వస్తాడు అనగానే భూమి తిరిగి చెర్రి వైపు చూస్తూ ఉంటుంది నేను నీపై దొంగతనం వేసినందుకు నీకు బాధగా అనిపించట్లేదా భూమి అయినా నువ్వు దొంగతనం చేయడం ఏంటి నేను నేను స్నేహితురాలని నువ్వేంటో నాకు తెలియదా నువ్వు ఆ దొంగతనం చేశావంటే నేను ఎలా నమ్ముతాను అబద్ధాన్ని కూడా నువ్వు నిజాన్ని తేలిగ్గా చెప్పేమో కానీ నువ్వు నీ మనసు ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు ఎందుకంటే నువ్వు నన్ను చూసినప్పుడు ఈ అమ్మాయి ఎక్కడ ఉన్నా కూడా ప్రమాదమే అని గగన్ గారి దగ్గర ఉంటే ఏం కాదని నువ్వు ఆలోచించి నన్ను అక్కడ పెట్టావు అమ్మాయి గురించి అంత సెక్యూరిటీగా ఆలోచించిన నువ్వు ఇప్పుడు నాపై దొంగతనం నింద వేశావంటే నేను ఎలా నమ్ముతాను నువ్వు అలా చేయలేదని నాకు తెలుసు అనే విధంగా అనగానే వెంటనే చెర్రి షాకింగ్గా భూమిని చూస్తూ ఉంటాడు నేను నీ స్నేహితురాలని నువ్వేంటి నీ మనసు ఏంటి నాకు తెలీదా ఈ స్నేహితురాలికి అని అనగానే ఇక చెర్రి కూడా మౌనంగా అలానే భూమిని చూస్తూ ఉండిపోతాడు